నమస్కారం, welcome to G K News nine.
నిర్వహిస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ప్రజా పోరాటాలు తీసుకొని రాష్ట్ర మహాసభల్లో దిశ దశ అనే దాని మీద చర్చ జరిగి ఇంతవరకు కార్యక్రమాలు చేసిన ఏంటి, పోరాటాలు ఏ రకంగా పోరాటాలు చేశాము, ప్రభుత్వాన్ని ఏ రకంగా ఒత్తిడి తీసుకొస్తామనే దాని మీద దిశ దశగా చర్చ జరుగుతూ ఉంటుంది. అనేక రూపాల్లో మహాసభల్లో చర్చలు జరుపుతారు. మరి ప్రభుత్వాలు విధానాలు ఏ రకంగా ఉన్నాయి, ప్రభుత్వ విధానాలని ఏ రకంగా మేము ఎండగట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీ అనేక కార్యక్రమాలు తీసుకొని అనేక రూపాల్లో పోరాటాలు చేస్తూ ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ ఉంది. మరి ఈ ఈ సందర్భంగా కూడా రాష్ట్ర మహాసభల్లో అనేక పోరాటాలు చేస్తుందని చెప్పేసి ఈ రకంగా చేస్తూ ఉంది. అదే రకంగా మరి పోరాటాలు చేస్తూనే మహిళలకే కానీ కార్మికులకు, కర్షకులు, అనేక రకాల ప్రజలకి సిపిఎం పార్టీ అండదండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయడానికి ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సారథి, ప్రజల గొంతుక సిపిఎం పార్టీ రాష్ట్ర నాలుగవ మహాసభలు జనవరి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహించ తలపెట్టాం. ఇరవై ఐదు తేదీన భారీ బహిరంగ సభ ఉంటుంది. ఈ మహాసభకు రాష్ట్రం నలుమూల నుండి ప్రజానీకం పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఈ మహాసభల్లో ప్రజా సమస్యలను, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ చర్చించి భవిష్యత్తు కాలంలో సమస్యల పరిష్కారం కోసం ఈ మహాసభలు ఒక దిక్సూచిగా నిలబడతాయి. అంతేకాదు, ఈ దేశంలో బీజేపీ ప్రజా వ్యతిరేక పాలనను ఎక్కడికక్కడ ఎండగడుతూ ప్రజల పక్షాన నికరంగా నిలుస్తూ పేద బడుగు బలహీన వర్గాల పక్షాన ఎప్పుడూ అండగా ఉంటూ ఎర్రజెండా పార్టీగా సిపిఎం ముందుకు పోతా ఉంది. ఈ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలయ్యేంత వరకు కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరుబాట కొనసాగిస్తుంది. ఎప్పుడూ ప్రజల వెన్నంటి ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి సిపిఎం పార్టీ నాలుగవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయడం కోసం ప్రజలు, అభ్యుదయవాదులు, ప్రగతిశీల వర్గాలు, వర్తక వ్యాపార వాణిజ్యవేత్తలు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి, విజయవంతం కోసం సహకరించాలని చెప్పేసి సిపిఎం కరీంనగర్ జిల్లా కమిటీ పక్షాన గుర్తు చేస్తూ పిలుపునిస్తా ఉన్నాం.
ఇరవై ఎనిమిది తేదీ వరకు సంగారెడ్డిలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రజా పోరాటాల సారథి కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం రాష్ట్ర మహాసభలు ఘనంగా జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలో ముఖ్యంగా రోజు రోజుకి ఈ దేశంలో, ఈ ఈ రాష్ట్రంలో మతోన్మాదం పెరిగిపోతూ ఉన్నది. వివిధ రంగాలలో మొత్తం కులోన్మాదం, మతోన్మాదం పెరిగి దేశంలో అశాంతి నెలకొనే పరిస్థితి ఉంది. రోజు రోజు దేశానికి విభజించు పాలించనే పరిస్థితి పెరుగుతా పెరుగుతూ ఉంది. ఆ రకంగానే ఈ దేశానికి మతోన్మాదాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు జమిలీ ఎన్నికల పేరుతోటి ఈ దేశ ప్రజలను మోసం చేయడానికి ముందుకొస్తా ఉన్నది. జమిలీ ఎన్నికలు వస్తే ఈ ఈ ప్రజల మీద భారం తగ్గుతుందని కేంద్ర ప్రభుత్వం బూటకపు మాటలు చెప్తా ఉంది. ఇది సరైంది కాదు. ఉన్న ఖర్చుల కంటే నాలుగింతలు ఎక్కువ రేట్లు పెరుగుతాయని చెప్పేసి ఎన్నికల నిపుణులు ఇవాళ చెబుతా ఉన్నారు. కానీ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జాతీయవాదాన్ని రెచ్చగొట్టి, మతోన్మాదాన్ని రెచ్చగొట్టి, దేశభక్తి ముసుగులో ఈ దేశ ప్రజలందరినీ ముఖ్యంగా హిందుత్వం పేరుతోటి హిందువుల ఓట్లు గంపగుత్తగా గెలుచుకొని ఈ దేశం మొత్తాన్ని పార్లమెంటరీ పంతా నుంచి అధ్యక్ష తరహా పంతాలోకి ఈ దేశాన్ని మోడీ, అమిత్ షాలు నియంతృత్వ విధానాలతో పాలించాలనే విధానంతో ఇవాళ అమెరికా, జపాన్ లాంటి అధ్యక్ష తరహా పాలనకి ఇవాళ తీసుకెళ్తా ఉన్నారు. తద్వారా ఈ దేశంలో ఉన్న భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మళ్ళీ మనుస్మృతిని తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ దేశంలో దాన్ని ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జరుగుతున్న ఈ మహాసభలలో జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తూ ఈ దేశంలో జాతీయవాదం ముసుగులో జరుగుతున్న మతోన్మాద రాజకీయాలను తిప్పికొట్టడానికి ప్రధానంగా చర్చించబోతా ఉన్నాం. అదేవిధంగా కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ దేశంలో పేదలు, మైనార్టీ, బలహీన వర్గాలకి ప్రజానుకూల విధానాలు తీసుకునే విధంగా ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకురావడానికి కూడా ఈ మహాసభలో తీర్మానాలు చేయబోతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు సంగారెడ్డిలో ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో గత మూడు సంవత్సరాలుగా చేసినటువంటి పోరాటాల్ని, ఉద్యమాల్ని సమీక్షించి భవిష్యత్ మూడు సంవత్సరాల కాలం పాటు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జరగబోయేటువంటి పోరాటాలకు, ఉద్యమాలకు రూపకల్పన ఈ మహాసభలో చేయబోతూ ఉన్నాం. ఇరవై ఐదవ తారీఖు నాడు భారీ బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ భారీ బహిరంగ సభకు లక్షలాది మంది ప్రజానికం కూడా పాల్గొనబోతూ ఉన్నారు. కరీంనగర్ జిల్లా నుంచి కూడా వేలాదిగా ఆ బహిరంగ సభలో పాల్గొనాలని చెప్పి కూడా విజ్ఞప్తి ప్రజానికానికి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా C P M party polit bureau member comrade Brinda Karat గారు, సిపిఎం పార్టీ ఇంకో మరో polit bureau member comrade B V రాఘవులు గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు, పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు వీరయ్య గారు, నాగయ్య గారు, చేర్పెల్లి గారు, ఇట్లా అగ్రనాయకత్వం అంతా కూడా ఈ భారీ బహిరంగ సభలో పాల్గొనబోతా ఉన్నారు. నాలుగు రోజుల పాటు జరిగేటువంటి ఈ మహాసభల్లో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి అరాచక పరిపాలనకు అంతం చేయించడం కోసం ఏ రకమైన ప్రజా ఉద్యమాలు చేయాలో నిర్ణయించబోతా ఉన్నాం. అదేవిధంగా దేశంలో జరుగుతున్నటువంటి మతోన్మాద పరిపాలనకు వ్యతిరేకంగా, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే అంశంపై తోటి, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి లక్ష్యం కోసం, ఆ పేదల పక్షం కోసం, ప్రభుత్వాలు సంబంధించిన వెన్నంటి ఉండడం కోసం ఏ రకమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనే అంశాలకు సంబంధించింది కూడా చర్చించబోతా ఉన్నాం. అనేక మంది మేధావులు, అదేవిధంగా ప్రజా ఉద్యమకారులు ఈ బహిరంగ సభలో, ఈ మహాసభలో పాల్గొనబోతా ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలంటే ఈ పరిపాలిస్తున్న పరిపాలకులు ఏ రకమైన విధానాలు అవలంబిస్తే బాగుంటుందో సూచించడం కోసం, ఆ రకమైనటువంటి విధానాల్ని అమలయ్యే విధంగా ఎర్రజెండా పార్టీ తరఫున ఒత్తిడి తీసుకురావడం కోసం ఈ మహాసభల్లో ఉద్యమాలలో చర్చించబోతా ఉన్నాం. కాబట్టి ఈ అత్యంత ప్రాధాన్యత అయినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మహాసభల జయప్రదం కోసం కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానికం అధిక సంఖ్యలో పాల్గొని ఆ మహాసభల జయప్రదానికి కూడా ఆర్థిక హార్దిక సహకారాలు అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సంపత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.